ఆయన కలవడానికి నేను వచ్చాను. సినిమా ఇండస్ట్రీ పరంగా నిర్మాతలు వచ్చారు. ఇప్పుడు ఎల్లుండి సినిమా రిలీజ్ కాబట్టి అది highest costliest Indian film ever made ఇప్పుడు దాకా దత్ గారి సినిమా kalki.
అన్న తొయ్యమాక నాన్న.
సో దానికి గతంలో ఉన్న జీవో ప్రకారమే ఆ రిలీఫ్ గురించి మాట్లాడుకోవటం జరిగింది. అలాగే ఇండస్ట్రీ అభివృద్ధి ఆంధ్రాలో ఎలా అభివృద్ధి చేయాలి అనే దాని మీద కూడా చర్చలు జరిగినట్టుగా డీటెయిల్డ్గా తెలియదు.
అంటే గతంలో ఐదేళ్ళ ఐదేళ్లుగా చిత్ర పరిశ్రమను అనేక ఇబ్బందులు గురి చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో టికెట్ల విషయంలో కానీ అనేక ఇబ్బందులు గురి చేశారు. ఆ అంశాలు నిర్మాతలు మీ వద్ద ప్రస్తావించారా సార్?
ఆయన కళ్యాణ్ గారి సినిమాలను ఇబ్బంది పెట్టారు కాబట్టి నిర్మాతల ఇబ్బందులు
లోగోలు డౌన్ చేయండి అన్న, లోగోలు డౌన్ చేయండి.
కింద పెట్టండి
కళ్యాణ్ గారికి తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు. సో కాబట్టి సినిమా ఇండస్ట్రీ అదృష్టం pawan kalyan గారు ఇప్పుడు ఉప
మీ సబ్జెక్ట్ ఏమో పెట్టేవాళ్ళు మరి పెట్టకూడదు అట్లా.
సార్.
ముఖ్యమంత్రిగా ఉండటం సినిమా ఇండస్ట్రీ అదృష్టం.
ఒకసారి ఇటు తిరగండి సార్, కొంచెం ఇటు తిరగండి సార్.
అంతకుమించి నేనేం చెప్పలేను.
సార్ ఇటు చూడండి సార్, ట్రిపుల్ గారు ఇటు చూడండి సార్, ఇటు చెప్పండి సార్.
సినిమా ఇండస్ట్రీ అదృష్టం pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా రావటం.
అది
సో కాబట్టి సినిమా ఇండస్ట్రీ డెఫినెట్గా పచ్చగా ఉంటుంది అనేది నా అభిప్రాయం వ్యక్తిగతంగా ఒక
కిందకి పైకి లేపుతున్నా.
చేయదా నా లోకల్ మీద,
పొలిటీషియన్గా. Thank you.
Local మీద చేయదే అన్న.
డెఫినెట్గా అవుతుంది. ఇప్పుడు అవ్వకపోతే ఇంకెప్పుడు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.